ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ కూడా బాబా గారికి పూజ చేసుకున్నారు అని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను కూడా బాబా గారికి పూజ చేశానండి. మనందరికీ మంచి జరగాలని, మీ అందరి కోరికలు తీరాలని, అందరూ సంతోషంగా ఉండాలని ఆ బాబా గారిని అయితే వేడుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అయితే మన బాబా గారి ఒక శ్లోకం అయితే వీడియోలో చెప్పబోతున్నానండి. మీరు ఈరోజు గురువారం కదా ఫ్రెండ్స్, మీరు సాయంత్రం సమయంలో అయినా సరే బాబా గారికి ఒక్కసారి ఈ శ్లోకాన్ని చెప్పుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో, ఏ కష్టమైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ కష్టం పోవాలని, మీ కోరిక తీరాలని ఆ బాబా గారిని మనస్ఫూర్తిగా మనసులో ధ్యానిస్తూ ఈ శ్లోకం అయితే 3 సార్లు బాబా గారితో చెప్పుకోండి. చాలా అద్భుతమైన శ్లోకం అండి. ఇది బాబాగారి జీవిత చరిత్రలోనిదండి. మనం గురువారం రోజున బాబా గారిని ఎంత ఆరాధిస్తామో, ఎంత తండ్రిని అలా తలుచుకుంటూ ఉంటామో మనకి అంత మంచి చేస్తారండి. బాబాగారు మనల్ని చూస్తూనే ఉంటారు. అయినా సరే మనం బాబాగారిని ప్రార్థించాలి కదండి. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు కదా ఫ్రెండ్స్. కాబట్టి భగవంతుడికి తెలుసు, అన్నీ తెలిసినా సరే మనం నోరు తెరిచి అన్నీ అడగాలండి. మన కష్టాలు బాధలు అన్నీ కూడా ఆయనతో చెప్పుకోవాలి. బాబా ఈ కష్టం తొలగించండి, ఈ కోరిక నెరవేర్చండి అని ఆయనకి ఇష్టమైన శ్లోకం కానీ మంత్రం కానీ చెప్పుకుంటూ చక్కగా మనం ఆ విధంగా బాబాగారితో చెప్పుకున్నామంటే బాబాగారు కరుణ అనేది మనపై తొందరగా పడుతుందండి. ఇంకా శ్లోకం ఏంటో నేను స్క్రీన్ మీద ఇస్తాను ఫ్రెండ్స్, మీరు ఎక్కడైనా రాసుకోండి. ఇంకా శ్లోకం ఏమిటి అంటే, సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహాయహేతుం స్వభక్తిచ్ఛేయ మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథాం. ఫ్రెండ్స్, ఈ శ్లోకం అయితే మన బాబాగారి జీవిత చరిత్రలోనిదండి. మీరు వినే ఉంటారు. మనం బాబాగారు ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఈ శ్లోకం అనేది ప్రార్థనగా చేస్తారండి. కాబట్టి మీరు కూడా ఫ్రెండ్స్ సాయంత్రం సమయంలో మీరైతే ఈ శ్లోకాన్ని మీరు ప్రార్థనగా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు వీలు కుదిరితే ప్రతిరోజు చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే గురువారం రోజునైనా సరే తప్పనిసరిగా ఈ శ్లోకాన్ని పఠించండి. బాబాగారి ప్రార్థనా మంత్రం చాలా అద్భుతమైనదండి. అందరూ కూడా మీరు పఠిస్తారు అని అయితే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఓకేనండి, ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఉదయం 9 గంటల ఆ సమయంలో మన బాబాగారి సందేశం వీడియో పెట్టాను ఫ్రెండ్స్, అందరూ చూడండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.